జర జర. ఓకే. సెల్ తీసుకో.
మొదటి రౌండ్ పూర్తయినది. సౌండ్ పెంచమ్మా. నిజాం గారి రవి, పెద్ద కొలవలపల్లి, బేతంచెర్ల మండలం 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 సెకండ్ వెనకంజలో కొనసాగుతున్నాయి. సౌండ్ పెంచు. బాబు పరిష, పరిష, సౌండ్ పెంచమ్మా. వాల్యూమ్ తక్కువ ఉంది. బాయ్. ఏయ్! ఆహా! గౌరవనీయులైనటువంటి గ్రామ ప్రజలకు మరోసారి విజ్ఞప్తి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 8 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. హాయ్! బండలైన కేర్ఫుల్ గా చూసుకో. బండ అయితే మాత్రం కరెక్ట్ పెట్టారు. రెండు బండ దుళ్ళకు ఇంకా కొంచెం బాగుండేవి బాగుండొచ్చు, సన్నగా ఉండేది సరిపోయింది. బండ లైట్ దూళ్ళు అంటేనే ఉరకాల లెక్కకు. ఓకే, రైట్ సెక్రటరీ. దాతలను మరోసారి విజ్ఞప్తి, గ్రామ ప్రజలు, పెద్ద మనుషులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా డోనర్స్ ముందరికి రావాలా. మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఎడ్లు 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. బాగానే వస్తున్నాయి. మాదిరి అక్కడక్కడ రెండు చిన్న మైనర్ మిస్టేకులు. Okay, right. దాతల పేర్లు సగౌరవంగా కోర్టులో ఘనంగా ప్రకటిస్తాం. మంచి మనసులు కలిగినటువంటి గ్రామం ఉప్పలపాడు. గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ దస్తగిరి గారు వచ్చే సంవత్సరానికి 10,000 రూపాయలు విరాళం ప్రకటించారు. వారికి, వారి కుటుంబానికి కమిటీ వారి తరపున ధన్యవాదాలు. నాలుగో రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 5. గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ దస్తగిరి గారు 10,000 విరాళం ప్రకటించారు. వారికి, వారి కుటుంబానికి శ్రీ బుగ్గర రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
వాడు పెద్ద తెలుగా కదా.
తినగానే ఇంకా చచ్చిపోతాను.
కానీ ఈ ఊర్లో చాలా మంది వస్తారు ఎవరో పిల్లలు.
ఐదో రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేశారు. నీదే పోడు మేళ మేళ మొదలు. ఆరవ రౌండ్. రేపు కురుక్షేత్ర సంగ్రామం కాలాబుగ్గ, ఎల్లుండి రికార్డు స్టేట్ పందెము. గౌరవనీయులు రంగస్వామి గారి మనవడు రాజశేఖర్ గారు వచ్చే సంవత్సరానికి 15,000 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి బుగ్గరగా రామలింగేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఏందన్నా వీడియో తీసి
ఆరవ రౌండ్ పూర్తయినది.
లీలి.
1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎద్దులు 32 సెకండ్ల వెనకంజలో కొనసాగుతున్నారు.
మళ్ళా పట్టుకొని వదులుతా.
వెళ్లే రౌండ్ 7.
ఓయ్,
గ్రామస్తులు మంచి వాళ్ళు, చాలా ఉదారమైనటువంటి పద్ధతి అయినటువంటి మనుషులు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. విరాళాలు ఇవ్వడంలో ఉప్పలపాడు ప్రజలకున్నంత ధైర్య గుణము, దాన గుణము ఎక్కడా లేదు.
మీ వాళ్ళకి ఇచ్చిరా.
చుట్టుముట్టు పల్లెలలో రికార్డు ఉప్పలపాడు.
ఎవరికి ఇచ్చావు?
ఈయన దెంగుతున్నాడు. వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన గుంజుకొని వాళ్ళ
ఎవరు మరి చూడరా, మళ్ళీ అడుగుతున్నావు కదా.
మళ్ళీ ఎవరు రే? వాళ్ళ ఫోన్ ఎవరిది?
వ్యాన్ ఇందాక అడిగేది అని ఆడున్నారు చూడ, మంచి బక్క ఉండి హైట్ ఉన్నాడు ఆడ.
ఏడా?
ఆయనకి ఇచ్చాను.
ఏడవ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఎడ్ల జత 45 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు.
జోడ్లో పెట్టుకున్నారు, జోడ్లో పెట్టుకున్నారు.
ఆ సబ్ కలర్ అంగతనా? Blue shirt.
విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.
ఆడ పోయి చూడుస్తుంది మధ్యలో అయినా అక్కడ.
వాళ్ళ పేరు సభలో గౌరవంగా ప్రకటిస్తాము.
బయట ఉన్నా.
తర్వాత కాడి రావాలా?
నేను రాలేక కొత్త బుర్జు ఇక్కడ ఉన్నా, వేరే చోట ఉన్నా. హెల్త్ బాగాలేక రాలేకపోయినా. ఆల్రెడీ వచ్చినాడు కదా.
ఎనిమిదో రౌండ్ పూర్తయినది.
ఓకే రా.
2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ 9. ఆహా! సమయము 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 6 నిమిషాలు కంప్లీట్. 10 నిమిషాలు ప్రతి జతకు సమయం. నా రెండు వంట పందెం కనుక దాతలకు పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకే. 9వ రౌండ్ 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేశారు. ఐటీసీ కంపెనీ రాజశేఖర్ గారు 5,000 విరాళం ఇచ్చారు. వారి కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నువ్వేమైనా చెప్పాలా? నేను చెప్తా.
10వ రౌండ్ సమయము 3 నిమిషాలు మాత్రమే. 10వ రౌండ్
కింద తెచ్చుకో.
అయ్యో కొట్టున్నారు వాళ్ళు.
పట్టుమంటే కష్టం.
10వ రౌండ్ పూర్తయినది. అనగా 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 11. సమయము 2 నిమిషాలు మాత్రమే ఉన్నది.
బుగ్గ రామలింగేశ్వర స్వామి
11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ 12. మీరు మొదటి స్థానాన్ని దాటి ముందంజలో కొనసాగాలంటే 14 రౌండ్లు తిప్పాల. అలా వస్తున్నాయి, నువ్వు ఎద్దుల తిరిగాక నోరికి చెప్పలేరు వాళ్ళు. కమిటీలో మళ్ళీ సరే వేరే వాళ్ళకి చెప్పాలి కదా, కమిటీ వాళ్ళు మాత్రమే తిరగాల కోట్లో. తెలియంది ఏముంది? సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉంది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. సమయము మీకు 40 సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయము 30 సెకండ్లు మాత్రమే.
20 సెకండ్లు మాత్రమే. 10 సెకండ్లు. సమయము పూర్తయినది. కరెక్ట్ లైన్ విన్నే అయిపోయింది. కరెక్ట్ వీళ్ళు తోలినటువంటి తోలకం 13 రౌండ్లు. ఫస్ట్ కొట్టినటువంటి మొదటి గట్ట కానీ కరెక్ట్ 14 రౌండ్లు. అవి ఒక రౌండ్ తేడాతో ఇవి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.